Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి, అసలు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ చేస్తున్నారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో నిజంగానే 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందా ఏందని ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే వీడియో చూస్తున్నారో వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం, వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఆసరా చేయూత పథకం అనేది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రభుత్వం ప్రారంభించిన విధంగానే ఆసరా చేయూత పథకం అనేది ఇప్పుడు సెప్టెంబర్ ఏదైతే మొదటో తారీఖు అయితే ఉందో ఆ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందచేయడం అయితే జరుగుతుంది. సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి మొత్తంగా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్ అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. అది కూడా 2,70,000 నుంచి 3 లక్షల మంది ఎవరైతే మన తెలంగాణలో వృద్ధులు, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగ సోదరులు అయితే ఉన్నారో మూడింటికి అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.